దగ్గర యూటర్న్ అయితే అయిపోద్ది, ఏ టెన్షన్ పడక్కర్లేదు. దీనికి డౌన్ పేమెంట్ ఎంత కట్టాలి ఏంటని చెప్పేసి మీకు టెన్షన్ పడాల్సినటువంటి అవసరం అయితే లేదనమాట. సో దీనికైతే 0 down payment. Hi friends, welcome to Neelu arts automobile. ఈ రోజు అయితే మనం చాలా ఇంపార్టెన్స్ మాట్లాడదాం. అదేంటంటే Bolero Max pickup సంబంధించినటువంటి వీడియో చేయాలని చాలా రోజులు బట్టి అయితే అనుకుంటున్నాను అనమాట. ఇన్నాళ్ళకి అయితే కుదిరింది. సో ఈ Bolero Max pickup అయితే మనం నియాన్ మోటార్స్లో అయితే తీసుకొని రావడం జరిగింది. అక్కయ్యపాలెంలో ఉన్నటువంటి నియాన్ మోటార్స్ షోరూమ్లో అయితే తీసుకొని రావడం జరిగింది. సో ఈ వెహికల్కి సంబంధించినటువంటి కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో చెప్తాను. సో దీంట్లో లోపల ఎన్ని వేరియంట్స్ ఉన్నాయి ఏంటి ఇదంతా కూడా చూసేద్దాం. ప్రైస్ వేరియేషన్ ఏంటి, అసలు ఈ వెహికల్ ఎందుకు చూస్ చేసుకోవాలి, ఒక పికప్ ట్రక్ కొనేటప్పుడు బొలేరో పికప్ ట్రక్ని ఎందుకు చూస్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో డీటెయిల్ ఇన్ఫర్మేషన్ ఇస్తాను. వీడియోలోనికి అయితే వెళ్ళిపోదాం. వీడియోకి లైక్ చేయని వారంటే ఇప్పుడు ఒక లైక్ చేయండి సోదరా. సో ఇదైతే ఎక్కువ మార్కెట్ షేర్ కలిగినటువంటి వెహికల్గా మనం అయితే చెప్పుకోవచ్చు. Bolero Max pickup అనేది ఎక్కువ మంది కొంటున్నటువంటి ఇండియన్ పికప్ ట్రక్ అయితే మనం చెప్పుకోవచ్చు అనమాట. ఇదైతే మనకి 2.5 లీటర్ టర్బో డీజిల్ ఇంజిన్గా ఉంటుందండి. సో ఇంజిన్ అయితే ఒకసారి చూపిస్తాను. పొట్టలు గట్టి మనం పట్టించుకుంటే అవ్వదు పని. ఇదిగోండి ఇంజిన్ ఇది. సో ఇదైతే రేర్ వీల్ డ్రైవ్ కదా. So 2.5 litre turbo diesel engine అనమాట. ఇది టర్బో డీజిల్ ఇంజిన్ అంటే ఈ విధంగా ఉంటుంది. ఇదంతా ఈ సెటప్ అంతా ఉంటుందన్నమాట టర్బో డీజిల్ ఇంజిన్కి. నార్మల్ ఆస్పిరేటెడ్ డీజిల్ ఇంజిన్ కానీ పెట్రోల్ ఇంజిన్ కానీ అయితే ఇలా ఉండదండి. ఇది కంప్లీట్గా 4 సిలిండర్ ఇంజిన్గా మనకు ఉంటుందండి. 1 2 3 4 4 సిలిండర్ డీజిల్ ఇంజిన్ అనమాట. వైబ్రేషన్స్ అయితే వెరీ లెస్, చాలా స్మూత్ రైడ్ అయితే దీంతో మనం ఎంజాయ్ చేయగలం. 3 సిలిండర్ ఇంజిన్ ఉందంటే కొంచెం వైబ్రేషన్స్ అయితే ఎక్కువగా వస్తాయి. దాని తర్వాత అయితే ఈ బానెట్ అయితే ఈ విధంగా ఉంది చూసారు కదా. బానెట్కి అయితే ఇక్కడ వాషర్ కూడా ఇవ్వడం జరిగిందనమాట. వైపర్ విత్ సింగిల్ వాషర్ అయితే ఇవ్వడం జరిగింది. సో బానెట్ అయితే మనకి కాస్త తక్కువ సైజ్ అయితే ఉంటుంది. సో ఫ్రంట్ మార్జిన్కి మనం ఎటువంటి డోకా అయితే ఉండదన్నమాట మార్జిన్ చెక్ చేసుకోవడానికి. దాని తర్వాత ఇదిగోండి ఇక్కడ ఫస్ట్ ఈ గ్రిల్ నుంచి అయితే వద్దనమాట. సో గట్టి గ్రిల్ అయితే ఇచ్చారనమాట. ఇదైతే మనకి మంచి ప్లాస్టిక్ బాడీ అయితే ఆఫర్ చేయడం జరిగింది. మధ్యలో అయితే మనకి అల్యూమినియం పెయింటెడ్ స్ట్రైప్స్ అయితే ఇచ్చారనమాట. దాని తర్వాత మహేంద్ర లోగో, ఓల్డ్ లోగో అయితే కమర్షియల్ వెహికల్స్ అన్నిటి కూడా ఇటువంటి లోగో ఉంటుందన్నమాట. ఏవైతే ప్రైవేట్ వెహికల్స్ ఉంటాయో వాటికి లోగో మారిందనమాట. అంటే మన కార్లు ఇటువంటివన్నీ ఉంటాయి కదా, దాంట్లో అయితే మనకి ఈ లోగో మారిపోయింది, న్యూ లోగో అయితే వచ్చింది. ఫ్రంట్ రేడియేటర్ గ్రిల్ అయితే చూసారు కదా. సో గ్యాప్ అయితే బోల్డ్ ఉందన్నమాట. ఇకపోతే గైస్ దీంట్లో లోపల అయితే మనకి హాలోజన్ హెడ్ లైట్ సెటప్ అయితే ఉంటుందండి. So halogen indicators, halogen head light అయితే ఉంటుందన్నమాట. అదే మనకి టాప్ ఎండ్లో అయితే మనకి ఎల్ఈడి హెడ్ లైట్ సెటప్ అయితే ఉంటుంది. ఇక్కడ పార్కింగ్ బల్బులు ఉన్నాయి కదా, ఇవి కూడా మనకి హాలోజన్లోనే ఉన్నాయి. ఇవైతే మనకి రిఫ్లెక్టర్స్ అనమాట. ఇవైతే లైట్ ఆన్ అవ్వవు. దీంట్లో ఇంకొక విషయం అయితే చెప్తానండి. HD 1.7 LX variant అనమాట. బొలేరో పికప్లో ఇది LX variant, LX variant, VX variant అని రెండు రకాలైతే ఉంటాయన్నమాట. Bolero Max pickup ఇది ఎల్ఎక్స్ వేరియంట్. ఎల్ఎక్స్ వేరియంట్కి విఎక్స్ వేరియంట్కి ఫ్రంట్ సెక్షన్లో తీసుకున్నట్టయితే పెద్దగా మార్పులు అయితే ఏమి ఉండవు. కానీ ఇదిగోండి ఇక్కడ కార్నర్ బెండింగ్ లైట్స్ అని ఉంటాయి కదా, మనం టర్న్ చేసేటప్పుడు ఆటోమేటిక్గా లైట్లు అయితే టర్నింగ్ వైపుకి వెలిగేటట్టు ఈ కార్నర్ బెండింగ్ లైట్స్ ఏవైతే ఉన్నాయో ఇక్కడ డమ్మీగా ఉన్నాయి కదా, అదే మనకి విఎక్స్ వేరియంట్లు అయితే కార్నర్ బెండింగ్ లైట్స్ అయితే ఉంటాయన్నమాట. ఫాగ్ ల్యాంప్స్ అయితే దీనికి లేవన్నమాట, ఇది డమ్మీగానే ఉందండి. దాని తర్వాత front bumper, so metal bumper అయితే ఫ్రంట్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ టోయింగ్ హుక్ అయితే ఇచ్చారనమాట. అంటే కమర్షియల్ వెహికల్స్ అనేటప్పుడు బురదలో ఒకటి దిగబడ్డాయంటే వాటిని మీదకి లేపాలంటే మనకి టోయింగ్ అయితే అవసరం కదా, కాబట్టి టోయింగ్ హుక్ అయితే ఇవ్వడం జరిగింది. దాని తర్వాత ఇక్కడైతే మనకు ఒక వాషర్ ఇచ్చారు, డబుల్ వైఫర్ అయితే ఇచ్చారు. సో విండ్షీల్డ్ అయితే చూసారు కదా, చాలా నీట్గా అయితే ఉందండి. సో ఫ్లాట్ విండ్షీల్డ్ అయితే దీంట్లో లోపల ఆఫర్ చేయడం జరిగింది. ఇది గైస్ ఇంకా ఈ వెహికల్ యొక్క ఫ్రంట్ సెక్షన్ నుంచి ఎపీరియన్స్ అయితే ఈ విధంగా ఉందన్నమాట. దాని తర్వాత ఇదిగోండి ఇక్కడైతే మనకి ఆ లీఫ్ స్ప్రింగ్ సస్పెన్షన్ అనమాట. ఈ ఫ్రంట్ నుంచి అయితే మీకు కనిపిస్తుంది కదా leaf spring suspension, front back మనకి లీఫ్ స్ప్రింగ్స్ అయితే వచ్చినాయి. మంచి లీఫ్ స్ప్రింగ్ సస్పెన్షన్ అయితే వచ్చింది. ఇది మంచి పేలోడ్ కెపాసిటీ కలిగినటువంటి వెహికల్గా అయితే మనం చెప్పుకోవచ్చు. ఇక సైడ్ ప్రొఫైల్ నుంచి వచ్చేటప్పటికి మనకి ఇక్కడ 700 R 15 inches radial tubeless టైర్లు అయితే ఇవ్వడం జరిగింది. అలాగే మనకి ఇక్కడ 5 బోల్ట్తో కూడినటువంటి 15 ఇంచు స్టీల్ వీల్ అయితే ఇవ్వడం జరిగింది అనమాట. మనకి స్పేర్ వీల్ కూడా 15 ఇంచెస్ ఉంటుందండి. దాని తర్వాత అయితే ఇది 5 బోల్ట్స్ ఇవ్వడం వల్ల మనం ఎక్కువ లోడ్ వేసినా సరే స్టేబుల్గా ఉంటుంది అనమాట, అంత ప్రాబ్లం అయితే రాదు. దాని తర్వాత Bolero Max pickup అనేటటువంటి బ్యాడ్జింగ్ అయితే ఇక్కడ ఉంది. దాని తర్వాత ORVMs అయితే చాలా పెద్దగా ఉన్నాయండి, ఆటో ఫోల్డబుల్ గట్ట ఏం కాదండి. సో మాన్యువల్గానే మనం అయితే ఫోల్డ్ చేసుకోవాలి. దాని తర్వాత ఇది ఇంకా సైడ్ విభాగం, ఇది ఇక్కడైతే ఒక డిజైన్ అయితే ఇచ్చారు చూసారు కదా. దాని తర్వాత మీదన వాటర్ పడినా వెళ్ళిపోయేటట్టు ఇక్కడైతే మనకి ఆ డిజైన్ అయితే ఇవ్వబడింది అనమాట. దాని తర్వాత ఇదిగోండి ఈ ట్రక్ గురించి చెప్పుకోవాలి. సో ట్రక్ అయితే ఆటోమేటిక్గా మనం లగేజ్ కట్టుకోవడానికి వీలుగా ఇక్కడైతే హుక్స్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఇది 2 అడుగుల ట్రక్ అయితే ఉంటుంది, ఓకేనా. సో 2 అడుగుల ట్రక్ అయితే ఉంటుంది. దాని తర్వాత 1.7 టన్ నుంచి 2 టన్ వరకు పేలోడ్ కెపాసిటీ కంపెనీ వారు అయితే ఇచ్చారనమాట. సో ఈ ట్రక్ అయితే చూడండి టోటల్గా 9 ఫీట్ అయితే ఉంటుంది. ఇదైతే మనకి ఎల్ఎక్స్ వేరియంట్ కాబట్టి 9 ఫీట్ అయితే ఉంటుందన్నమాట. విఎక్స్ వేరియంట్ అయితే 10 ఫీట్ ట్రక్ అయితే ఉంటుంది. వెడల్పు అయితే మనకి 5.5 ఫీట్ అయితే ఉంటుందన్నమాట. ఇక్కడ మహేంద్ర లోగో అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడైతే మనకి RTA tape అయితే ఇచ్చారు. దాని తర్వాత రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ అండి. రివర్స్ పార్కింగ్ కెమెరా గట్ట ఏం లేదు, రివర్స్ పార్కింగ్ సెన్సార్స్. సో ఇక్కడ ఒక సెన్సార్, ఇక్కడ ఒక సెన్సార్, 2 సెన్సార్లు అయితే ఇచ్చారు. సో ఇలా 2 సెన్సార్స్ ఇవ్వడం వల్ల ఏంటంటే మనం బ్యాక్ ఉండేటటువంటి ఆబ్జెక్ట్ ఏదైనా ఉందంటే మనకి అలారం అయితే వస్తుందన్నమాట. దాని తర్వాత ఇక్కడ బూట్స్ కూడా ఇచ్చారు. ఈ డోర్ మనం తీసేటప్పుడు ఈ బూట్స్ వలన డోర్ డ్యామేజ్ అవ్వకుండా ఉండేటట్టు 2 బూట్స్ అయితే ఇచ్చారనమాట. ఇక్కడ కూడా మనకి టైల్ లైట్ సెటప్ అంతా కూడా all LED tail light setup అయితే ఇచ్చారండి. టర్న్ ఇండికేటర్, అలాగే టైల్ లైటు, బ్రేక్ లైటు, ఇక్కడ రిఫ్లెక్టర్, దాని తర్వాత ఇది రివర్స్ లైట్ అనమాట. ఈ విధంగా మనకి బ్యాక్ ప్రొఫైల్ నుంచి అయితే ఈ వెహికల్ ఉంటుందండి. దాని తర్వాత ఇక కింద తీసుకున్నట్టయితే ఇదిగోండి ఇక్కడైతే మనకు ఒక స్పేర్ వీల్ అయితే ఆఫర్ చేయడం జరిగింది. ఈ స్పేర్ వీల్ కూడా మనకి 15 ఇంచెస్ వీల్ అయితే ఇచ్చారనమాట. ఇది కూడా మనకి అపోలో టైర్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ స్పేర్ వీల్ తీయడం కూడా చాలా సింపుల్గా అయితే తీసేయచ్చు. దాని తర్వాత ఏంటంటే మెయిన్గా పేలోడ్ అండి. సో పేలోడ్ విషయంలో మీరు వాల్యూ ఫర్ మనీ వెహికల్గా దీనికి అయితే చెప్పుకోవచ్చు అనమాట. ఎందుకంటే 2 టన్నుల వరకు మనం వెయిట్ అయితే కంపెనీ వారు ఇచ్చారు. కంపెనీ వారు ఇచ్చినటువంటి వెయిట్కి మీరు ఎలాగా డబుల్ త్రిబుల్ వేసినటువంటి క్యాండిడేట్లు ఉన్నారు. ఆ విషయం అయితే అందరికీ తెలిసిందని అనమాట. దాని తర్వాత బ్యాక్ సైడ్ సస్పెన్షన్ తీసుకున్నట్టయితే లీఫ్ స్ప్రింగ్ సస్పెన్షన్. దాని తర్వాత దీంట్లో లోపల అయితే 55 లీటర్స్ డీజిల్ ట్యాంక్ అయితే ఉంటుందండి. మెయిన్ ఇందులో చెప్పుకోవాల్సింది ఏంటంటే మెయింటెనెన్స్ ఫ్రీ అనమాట. 20,000 కిలోమీటర్లకు ఒకసారి మనం సర్వీస్ చేసుకుంటే సరిపోద్ది. దీంట్లో లోపల డెఫ్ ట్యాంక్ గట్టే ఏం లేదు, అంటే డెఫ్ ట్యాంక్ ఫ్లూయిడ్ గట్ట యూజ్ చేయక్కర్లేని పికప్ ట్రక్గా దీన్ని అయితే మనం చెప్పుకోవచ్చు. దాని తర్వాత బ్యాక్ సైడ్ సస్పెన్షన్ కూడా చూశారు కదా. సో బ్యాక్ సైడ్ అయితే మనకి లీఫ్ స్ప్రింగ్ సస్పెన్షన్ అయితే వచ్చింది. 1 2 3 4 5 6 7 7 లీఫ్ స్ప్రింగ్స్ అయితే బ్యాక్ సైడ్ ఇవ్వడం జరిగింది. దాని తర్వాత దానికి హైడ్రాలిక్ డ్యాంపర్ అయితే ఆ లోపల ఇచ్చారు. దాని తర్వాత కింద చాసెస్ కూడా మనకి fit and finishing build quality chassis అయితే వచ్చింది. సో 55 లీటర్స్ ఆ డీజిల్ ట్యాంక్ అయితే ఉంటుందండి. ఇదిగోండి డీజిల్ ట్యాంక్ అయితే 55 లీటర్స్ అయితే ఉంటుందన్నమాట. డోర్ విభాగానికి వచ్చినప్పటికీ బిల్డ్ క్వాలిటీ విషయంలో ఎక్కడ రాజీ అయితే లేదండి. Fit and finishing build quality అయితే ఉందన్నమాట. సో డోర్ ఓపెన్ చేసినట్టయితే ఇదిగోండి ఇక్కడ మనకి ఒక ప్యాడింగ్ అయితే ఇవ్వడం జరిగింది. దాని తర్వాత ఇక్కడ హ్యాండిల్ అయితే ఇచ్చారు. దాని తర్వాత డోర్ ఓపెనింగ్ హ్యాండిల్ అయితే ఇక్కడ ఉంది. దాని తర్వాత గ్లాసెస్ అయితే మనం మాన్యువల్గా అప్ అండ్ డౌన్ అయితే చేసుకోవాలండి. సో ఆటోమేటిక్ సిస్టమ్ గట్ట ఏమీ లేదనమాట దీని లోపల. దాని తర్వాత లోపలికి ఎక్కడానికి అయితే ఇక్కడ ఫుట్ రెస్ట్ అయితే ఇచ్చారండి. దీన్ని పట్టుకొని అయితే మనం లోపలికి ఎంటర్ అవ్వచ్చు. అండ్ మెయిన్గా ఈ వెహికల్ యొక్క గ్రౌండ్ క్లియరెన్స్ వచ్చేసి మనకి 200 mm గ్రౌండ్ క్లియరెన్స్ అయితే ఉంటుందండి. సో మంచి గ్రౌండ్ క్లియరెన్స్ అని అయితే చెప్పుకోవచ్చు. ఇంకా లోపలికి ఎంటర్ అయిన తర్వాత ఇదైతే మనకి బేస్ వేరియంట్ అనమాట, ఎల్ఎక్స్ వేరియంట్. ఎల్ఎక్స్ వేరియంట్ కాబట్టి ఇక్కడ మనకి ఫ్యాన్ బ్లోయర్స్ గట్ట ఏం లేవండి. ఫ్యాన్ బ్లోయర్స్ గట్ట ఏం లేవు, స్టీరియో సిస్టమ్ లేదు. అదే విఎక్స్ వేరియంట్లో స్టీరియో సిస్టమ్, ఫ్యాన్ బ్లోయర్స్ ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట. అది మీకు డీటెయిల్గా ఇన్ఫర్మేషన్ అయితే చెప్తాను. ఇదిగోండి ఇక్కడ ఫస్ట్ ఇక్కడ మనం తీసుకున్నట్టయితే హెడ్లైట్ ట్యూనింగ్ అనమాట. మనకి హెడ్లైట్ పైకి కొట్టాలా కిందకి కొట్టాలా దాన్ని బట్టి హెడ్లైట్ ట్యూనింగ్ అయితే ఉంది. దాని తర్వాత ఇగ్నిషన్ స్లాట్ అయితే ఇక్కడ ఉందండి. దాని తర్వాత స్టీరింగ్. సో స్టీరింగ్ విషయానికి వచ్చేటప్పటికి మనకి దీంట్లో టిల్ట్ అండ్ టెలిస్కోప్ ఆప్షన్ అయితే ఏముండదు అనమాట. స్టీరింగ్ అడ్జస్ట్మెంట్ అయితే ఏముండదు. దాని తర్వాత సీట్కి అయితే మనకి హైట్ అడ్జస్ట్మెంట్ దీంట్లో లేదండి. ఇది ఎల్ఎక్స్ వేరియంట్ కదా, దీంట్లో లోపల అయితే మనకి seat front and back move చేసుకోవచ్చు. సో ఈ హ్యాండిల్ ఎత్తి front and back seat move చేసుకోవచ్చు అనమాట. దాని తర్వాత సీట్ రిక్లైన్మెంట్ ఆప్షన్ అయితే ఉంది. అంటే మనం ముందుకు మూవ్ చేసాం అనుకోండి రిక్లైన్మెంట్ తెలుస్తుంది. సో రిక్లైన్మెంట్ ఆప్షన్ అయితే ఉందన్నమాట. ఇలా ప్రశాంతంగా కూర్చొని ఈ వెహికల్ని అయితే మనం డ్రైవ్ చేయొచ్చు. సో కీ అయితే ఈ విధమైనటువంటి కీ అయితే ఇచ్చారనమాట. సింపుల్ కీ అయితే ఇచ్చారు. మనకి స్టీరింగ్ అయితే మనకి ఇక్కడ హార్డ్ టచ్ అయితే ఇచ్చారండి. హార్డ్ టచ్ ప్లాస్టిక్ అయితే ఇవ్వడం వల్ల మనకి చాలా గ్రిప్ అయితే బాగుంది. స్టీరింగ్ కవర్ గట్టి ఏమీ వేయక్కర్లేదు. దాని తర్వాత ఇక్కడ హార్న్ అయితే ఉందండి. ఇక్కడ స్టీరింగ్ కంట్రోల్స్ గట్టి ఏమి లేవు. ఇక్కడ అల్యూమినియం కలర్లో ఒక ప్లాస్టిక్ స్పోక్ అయితే ఇచ్చారనమాట. 3 స్పోక్ స్టీరింగ్ డిజైన్ అయితే ఇక్కడ ఇచ్చారు. ఇక్కడైతే మనకి హెడ్ లైట్ కంట్రోల్స్ అయితే ఇచ్చారనమాట. Head light on and off ఇదంతా కూడా. దాని తర్వాత ఒకసారి ఇగ్నిషన్ అయితే ఆన్ చేస్తాను. ఇగ్నిషన్ ఆన్ చేసిన తర్వాత ఇన్స్ట్రుమెంట్ కన్సోల్ ఉన్నటువంటి ఆ ఫీచర్స్ అన్నీ కూడా మీకు అయితే చెప్తాను. చూడండి, ఇన్స్ట్రుమెంట్ కన్సోల్ అయితే సింపుల్గా ఆర్పిఎం మీటర్ అయితే ఇటువైపు ఉందన్నమాట. ఇంజిన్ ఆయిల్ వార్నింగ్ అయితే ఇక్కడ ఉంది. డోర్ ఓపెన్ చేసినట్టుగా అయితే ఇక్కడ కనిపిస్తూ ఉంది. బ్యాటరీ ఇండికేషన్ అయితే ఇక్కడ ఉంది. ఇంజిన్ చెక్ లైట్ ఇవన్నీ కూడా మనకి డీజిల్ ట్యాంక్ అయితే అటువైపు రైట్ సైడ్ ఉన్నట్టుగా మనకి ఇక్కడ సింబల్ అయితే చూపిస్తూ ఉంది. దాని తర్వాత అయితే ఇక్కడ లో ఫ్యూయల్ వార్నింగ్, ఇక్కడైతే కూలెంట్ వార్నింగ్, ఇక్కడ ఫ్యూయల్ గేజ్ వార్నింగ్ అనమాట. సో డిజిటల్ ఫ్యూయల్ గేజ్ అయితే ఉంది. దాని తర్వాత ఇక్కడ మనకి ఇదిగోండి ఇక్కడ స్పీడోమీటర్ అయితే ఉంది. సో గేర్ ఇండికేషన్ అయితే ఇక్కడ ఉంది. దాని తర్వాత ఓడోమీటర్ అయితే ఇక్కడ ఉందన్నమాట. దాని తర్వాత అయితే ఇక్కడ టైం అయితే ఉందండి. సో దీన్ని అయితే మనం ట్రిప్ మీటర్ ఇక్కడ చూసుకోవచ్చు. So trip A, trip B, odometer. ఇంతకు మించి ఫీచర్స్ అయితే ఇక్కడ ఏం లేవు. దాని తర్వాత ఈ ఫ్రంట్ డాష్ బోర్డ్ తీసుకున్నట్టయితే డాష్ బోర్డ్ మొత్తం కూడా మనకి హార్డ్ ప్లాస్టిక్ అయితే యూజ్ చేశారు. ఇక్కడ హార్డ్ టచ్ అయితే ఇచ్చారండి. దాని తర్వాత ఇదిగోండి ఇక్కడ మనకి స్టీరియో సిస్టమ్ ఇవేవి కనిపించట్లేదు బేస్ వేరియంట్ కాబట్టి. దాని తర్వాత ఇదిగోండి ఇక్కడ హజార్డ్ స్విచ్ అయితే ఇచ్చారనమాట. 4 ఇండికేటర్స్ ఒకేసారి వెలిగేలా 12 వోల్ట్స్ పవర్ సాకెట్ అయితే ఇచ్చారండి. ఇక్కడైతే మనకి చిన్న స్పేస్ అయితే ఇవ్వడం జరిగింది. సో మొబైల్ పెట్టుకోవడానికి వీలుగా ఒక స్పేస్ అయితే ఇవ్వడం జరిగింది. దాని తర్వాత గ్లో బాక్స్ అయితే ఉంది. ఇక్కడ ఒక హ్యాండిల్ అయితే ఉందన్నమాట. ఇది మనం పట్టుకొని, ఇది కమర్షియల్ వెహికల్ కదా, కమర్షియల్ వెహికల్ అంటే పట్టుకోవడానికి గ్రిప్ వీలుగా ఇక్కడ ఒక హ్యాండిల్ అయితే ఇచ్చారు. అంటే ఇక్కడ మ్యాగజైన్స్ పెట్టుకోవడానికి, పేపర్స్ పెట్టుకోవడానికి ఇక్కడ కొంచెం ప్లేస్ అయితే ఉందండి. దాని తర్వాత గ్లో బాక్స్ అయితే చూపిస్తానండి. కీ అన్లాక్ చేసే ఉంది. ఇదైతే జస్ట్ ఈ విధంగా తీస్తే స్పేసియస్ గ్లో బాక్స్ అయితే ఉందన్నమాట. ఇందులో మనం డబ్బులు కట్టి పెట్టుకొని వెళ్తాం కాబట్టి, ఇదైతే లోడ్ వచ్చిన తర్వాత డబ్బులు పెట్టుకొని వెళ్తాం కాబట్టి లాక్ చేసి వచ్చు అనమాట. లాక్ మరి ఎవరు తీయలేరు. దాని తర్వాత అయితే ఇక్కడ మనకి డ్రైవర్ ప్లస్ 2 ప్యాసింజర్స్ అయితే కూర్చోవచ్చు అనమాట. సింగిల్ అయితే కాదు, ఇద్దరు అయితే ఈజీగా కూర్చోవచ్చు దీంట్లో. దీని లోపల అయితే మనకి 5 స్పీడ్ గేర్ బాక్స్ అయితే ఉంటుందండి. తర్వాత గేర్ లేవర్ అయితే ఇక్కడ ఉందండి. అంత సింపుల్గా అయితే మనం అటు ఇటు తిరగలేము, వాక్ త్రూ క్యాబిన్ కట్టేం కాదు. మా నార్మల్గా అయితే తిరిగేవచ్చు, కానీ సిమ్ మధ్యలో ఇది ఉండడం వల్ల మనం తిరగడం అయితే కొంచెం ఇబ్బంది అవుతుంది. దాని హ్యాండ్ బ్రేక్ అయితే ఇక్కడ ఉంది. దాని తర్వాత ఇక్కడ రూఫ్ లైట్ అయితే ఉందండి. దాని తర్వాత ఇదిగోండి ఇక్కడ మనకి బ్యాక్ సైడ్ వ్యూ కోసం ఇక్కడ విండో అయితే మనం క్లోజ్ చేసుకోవచ్చు, ఓపెన్ చేసుకోవచ్చు అనమాట. ఇది ఒక మంచి ఫీచర్ అయితే చెప్పుకోవచ్చు గాలి ఆడడానికి. దాని తర్వాత IRVM అయితే ఉందండి. ఆటో డిమ్ గట్ట ఏమి ఉండదు దీంట్లో లోపల. దాంతో సన్ స్లైడర్ అయితే ఉంది, వ్యానిటీ మిర్రర్ గట్ట ఏం లేదు. దాని ఇది కూడా మనకి సన్ స్లైడర్ అయితే ఉంది. దాని తర్వాత అయితే గ్రాబ్ రైల్ అయితే ఇటువైపు లేదు. కో ప్యాసింజర్ సైడ్ గ్రాబ్ రైల్ ఇచ్చారు. అలాగే ఇక్కడ హ్యాండిల్ కూడా ఇచ్చారండి. అది దాని తర్వాత సీట్ బెల్ట్లు అయితే ఉన్నాయన్నమాట. కో ప్యాసింజర్కి ఉన్నాయి, అలాగే డ్రైవర్కి కూడా మనకి సీట్ బెల్ట్లు అయితే ఇవ్వడం జరిగింది ఈ వెహికల్లో. అండ్ గైస్ ఈ వెహికల్ యొక్క టోటల్ టర్నింగ్ రేడియస్ వచ్చేసి 5.5 మీటర్స్ అయితే ఉంటుందండి. అంటే 5.5 మీటర్లో మనం కంప్లీట్ you turn అయితే చేసేవచ్చు అనమాట. సో స్టీరింగ్ కంట్రోల్స్ కూడా మాత్రం చాలా స్మూత్ అయితే ఉన్నాయి. పవర్ స్టీరింగ్ అయితే ఉందన్నమాట దీంట్లో లోపల. చాలా రిఫైన్డ్ అయితే ఇంజిన్ ఉంది. అలాగే స్టీరింగ్ కూడా మనకి చాలా ఫ్రీ అయితే ఉందండి.
రివర్స్ చేయడం కూడా వెనక్కి ఈజీ కనబడుతుంది, నీట్గా రివర్స్ చేసేయచ్చు. సో ఫైనల్గా Bolero Max pickup యొక్క మైలేజ్ అండి. సో ఇదైతే మనకి 13.5 kmpl company వారు అయితే ఇచ్చారు. మీ దగ్గర ఒకరి దగ్గర ఎవరి దగ్గర అయినా సరే ఈ Bolero Max pickup ఉంటే LX variant కానీ VX variant కానీ ఎంత మైలేజ్ వస్తుందో కింద కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. దాని తర్వాత ఈ వెహికల్ యొక్క కలర్స్ అయితే మనకి 3 కలర్స్ అయితే ఉంటాయండి. Gold colour, silver colour, white colour. ఇప్పుడు మీరు చూస్తున్నది వైట్ కలరు. దాని తర్వాత ఈ వెహికల్ యొక్క ప్రైస్ 9.5 lakh నుంచి అయితే స్టార్ట్ అవుద్ది అనమాట. ఆ టాప్ ఎండ్ వేరియంట్ అయితే 9.8 10 lakhs వరకు అయితే ఉంటుంది ఆస్పాస్ అనమాట. సో ఇదైతే 9.5 lakh కదా, మరి దీనికి డౌన్ పేమెంట్ ఎంత కట్టాలి ఏంటని చెప్పేసి మీకు టెన్షన్ పడాల్సినటువంటి అవసరం అయితే లేదనమాట. సో దీనికైతే జీరో డౌన్ పేమెంట్, డౌన్ పేమెంట్ ఏం కట్టక్కర్లేదు. లో రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్లో మీకు EMI facility అయితే కల్పిస్తుంది కంపెనీ. దాని తర్వాత ఇది రీసేల్ వాల్యూ అయితే మాత్రం బాగా ఉండే వెహికల్ అన్నట్టుగా మనకైతే ప్రాచుర్యం పొందినటువంటి వెహికల్ అండి Bolero Max pickup. And guys, ఈ వెహికల్ యొక్క మేజర్ ప్లస్ పాయింట్ ఏంటంటే మెయింటెనెన్స్ ఫ్రీ వెహికల్ అని అయితే చెప్పుకోవచ్చు అనమాట. అండ్ ఇంకోటి సర్వీస్ కూడా మనకి జనరల్గా అయితే 10,000 కిలోమీటర్కి వెళ్ళాలి కదా, ఈ వెహికల్ అయితే 20,000 కిలోమీటర్ల వరకు సర్వీస్కి వెళ్ళక్కర్లేనట్టుగా కంపెనీ చెప్తుంది. అలాగే 3 years warranty ఉంటుంది అనమాట. 1 lakh కిలోమీటర్లు కానీ 3 years వారంటీగానే ఉంటుంది. సో ఈ టైంలో మీరు సర్వీస్ సెంటర్లో పక్కాగా సర్వీస్ చేయించుకుంటే మీకు వారంటీ అయితే వర్తిస్తుందండి. దీంట్లో లోపల అయితే ఐమాక్స్ ఫీచర్ అయితే లేదండి, అంటే ఐమాక్స్ ఫీచర్ అని మరింకే లేదు. సో ఐమాక్స్ యాప్ కనుక మనం డౌన్లోడ్ చేసుకుని మొబైల్తో కనుక వెహికల్ కనెక్ట్ చేసుకున్నాం అనుకోండి, మనకైతే జియో ఫెన్సింగ్ వేసుకోవచ్చు, అంటే ఒక రేడియస్లో కార్ తిరగాలన్నట్టుగా వేసుకోవచ్చు. దాని తర్వాత వెహికల్ యొక్క ట్రాక్ అయితే చెక్ చేసుకోవచ్చు, సర్వీసులు ఇంకెన్ని ఉన్నాయి, వెహికల్ హెల్త్ ఉందైతే చెక్ చేసుకోవచ్చు అనమాట. ఈ డీటెయిల్స్ అన్నీ తెలియజేయడానికైతే ఆ యాప్ కనెక్షన్ ఈ LX వేరియంట్లో అయితే ఉండదు, VX వేరియంట్లో అయితే ఉంటుంది. సో దాని డీటెయిల్స్ అయితే చెప్తాను ఇంకో వీడియోలో. ఇది గైస్ Bolero Max pickup LX వేరియంట్కి సంబంధించినటువంటి complete details. So VX variant మనం తీసుకొచ్చిన తర్వాత దాని డీటెయిల్స్ కూడా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో Bolero Max pickup సంబంధించినటువంటి వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్ తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మనకి ఆపర్చునిటీ ఇచ్చినటువంటి నియాన్ మోటార్స్ వారి కోసం అయితే వీడియోకి లైక్ చేయండి. అందరూ నమస్కారం, thank you.